ఆ చిన్న అంత విగ్రహం ఉందన్నమాట. ఈ మధ్య మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చా.
హ్మ్.
నాకెందుకు ఆ విగ్రహాన్ని చూస్తే నిజంగా ఆయన ఎదురుగా కూర్చున్నట్టే అనిపిస్తది.
ఆ!
ఏనైనా బాగున్నావంటే బాగున్నాను రా, తలనొప్పి వస్తుంది అన్నట్టుంటది.
<laughs> ఆ!
అది నాకు ఇన్నర్ వాయిస్ నిజంగా వినిపిస్తుందిరా.
ఆ!
చాలా మంది చెప్తే, మా ఆయనకి చెప్తే, మీ బావ చెప్తే ఏమంటాడు తెలుసా, పిచ్చి బాగా ముదిరింది నీకు, ఎందుకు పోయి తిరుపతిలో వదిలిపెట్టేస్తా ఆడే ఉండు అంటాడు.
ఆ! నమ్మడు. <laughs>
లేదు బావ, ఇప్పుడేంటి సరే అవునా, సరే నా గురించి కూడా చెప్పు అని అంటే, ఆహా నీ గురించి చెప్పను నేను అంటాను.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇట్లా ఇన్నర్ వాయిస్ ఏదన్నా అడిగితే సమాధానం చెప్పినట్టు అనిపిస్తది. అంటే ఈ వీడియో చూసేవాళ్ళు మరి దేశం గురించి మొత్తం ఎట్లా ఉందో, రేపు మీ టీడీపీ ప్రభుత్వం వస్తుందో లేకపోతే జగన్ ప్రభుత్వం ఎన్ని చెప్పు ఎట్లాంటి దిక్కుమాల కామెంట్లు పెడతారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది నా ఉన్న భక్తిని నేను ఆయన ముందర పెట్టుకుంటున్నా. ఆయన ఏదో నాతో వచ్చి మాట్లాడుతున్నాడని కాదు, అది కూడా నా వాయిసే.
హ్మ్.
ఏదో చెప్పురా తలనొప్పిగా ఉంది, అది కూడా నా వాయిసే.
హ్మ్.
కాకపోతే ఆయన దగ్గర కూర్చుంటే అది అందులో లీనమైపోతాం కాబట్టి అట్లా ఉంటది. నాకు రోజు హ్యాపీగా ఉంటది ఆయన సైడ్ చూస్తూ మాట్లాడుతూ ఉంటే బాగా అనిపిస్తది.